తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల జిల్లా అలంపూరు నియోజకవర్గంలో మానవపాడు మండలంలో మూలింటి ముత్యం కుమారి వెన్నెల నిరుపేద టీచర్ల కుటుంబంలో పుట్టిన కుమారి వెన్నెల చెప్పాలంటే తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేటలో ఎంబీబీఎస్ ప్రభుత్వ సీట్ను ర్యాంకుకు సాధించడంతో ఉచితంగా పొందడం జరిగిందని తల్లిదండ్రులు ఆనందరావు, పుష్పకుమారిలు తెలిపారు. ఈరోజు కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రికర్ సెక్షన్ కాలనీ స్కందాషిని ఐబిస్కాస్ కాలనీలో క్రిస్మస్ క్యాండిల్ లైటింగ్ సర్వీస్ కృతజ్ఞత కూడిక కార్యక్రమంలో 25 మంది పాస్టర్లకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు ఆనందరావు, పుష్పకుమారిలు మాట్లాడుతూ మట్టిలో మాణిక్యాలు తయారు కావాలంటే పడే తత్వాన్ని అలవర్చుకోవాలని, ఖచ్చితంగా విజయాలు సొంతం చేసుకుంటున్నారని మా కుటుంబం రుజువు చేసిందన్నారు.
అద్భుతంగా ఒక మంచి పీటర్ సార్ గారు మా మధ్యలో చాలా సంతోషం. అలాగే పెద్దలు వరుసకు బహుమార్ది దైవజనులు పెద్దాబ్రాహం సార్ గారు, వారు కూడా నిక్కచ్చిగా దేవుని సేవ చేస్తున్నారు. అలాగే మా దైవజనులు ఆలంపూర్ తాలూకా అసోసియేషన్ చీఫ్ ప్యాట్రన్ ఇమ్మానుయేల్ గారు, ఒకసారి లేండి సార్ మీరు. వరుసకు బావాడిది, ఇంకా బావాడిది బావ అంటే ఈ మధ్య కాలంలోనే కనివిని ఎరగని విధంగా అలంపూర్ తాలూకా అలంపూర్ చౌరస్తాలో ఒక పెద్ద మీటింగు వారి ద్వారా అలంపూర్ అసోసియేషన్ ద్వారా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. వారు కూడా మా మధ్య చాలా సంతోషం. అలాగే మరి లోకల్ పాస్టర్ యేసుపాదమయ్య గారు అందరికన్నా ముందుండాలి కానీ అందరికన్నా వెనక ఉన్నాడు ఎందుకో. ఏమన్నా ఉండాలి కానీ మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మీరు ఒక మార్గదర్శి. మీరంటే మా అల్లునికి చాలా అభిమానం ఈ కుటుంబానికి. మా యొక్క కుటుంబం, మా అల్లుని కుటుంబం వచ్చి ఒక రాకపోయింటే మా మనసు ఎంత గాయపడేదో మాకు తెలియదు. కానీ భగవంతుడు అనేవాడు చాలా గొప్పవాడు కాబట్టి ఇద్దరికి రావడము మా కుటుంబానికి దేవుడిచ్చే ఒక అదృష్టంగా రెండు కుటుంబాలకు మేము ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలు, ఇక కుటుంబాలంతా కూడా ఒకే కుటుంబంగానే ఉంటాం. కష్టాల్లో సుఖాల్లో బాధలు అలాగే ఉంటాం. ఇదో దేవుని కృప. మరి అంతేకాదు ఇద్దరు కూడా గవర్నమెంట్ కాలేజీలో రావడము అది కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మరి మా హర్షిత అనింది, హర్షిత మా ఇంటి దగ్గర ఉండి, తాతయ్య మాకు మెడిసిన్ వచ్చింది ఏమిస్తావు తాతయ్య అనింది. నేనన్నానమ్మా స్టెథోస్కోప్ ఇస్తా, నువ్వు డాక్టర్ అయినాక నాకు అమ్మమ్మకు మాకు అందరికి మీరు పరిచయం చేయాలా. ఏం తాత అదంటావు, లేదమ్మా డ్రెస్ ఇస్తలే అన్నాను. లేలే లేలే నీ స్టెథోస్కోప్ వద్దు, నీ డ్రెస్ వద్దు, యాదొద్దు, మళ్ళీ ఏం కావాలమ్మా? మాకు రింగ్ కావాలా. ఏమో ఇద్దరు, మరి ఇద్దరు రింగ్ అంటే అర్ధ లక్ష అవుతుంది, అర్ధ లక్ష అవుతుంది. ఎట్లా? అప్లికేషన్ ఆమె పెడుతుంది. ఇద్దరు ఏం మాట్లాడు నాకు తెలియదు కానీ తాతయ్య జ్ఞాపకాలు ఉంటాయి, మాకు సెరవుగా రింగు చేయించమంటే ఏదో ఈ అమ్మాయికి ఇద్దరికి కూడా శరీర రింగు చేయించి పోయిన నెల 30 తారీఖు నాడు మా ఇంటి దగ్గర ఇద్దరు మన్మరాలకు ఘనంగా రింగు పెట్టి చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు. సో మరి చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ తల్లిదండ్రుల యొక్క కళ, అవతాతల కళ, అత్తమామల కళ, మా కుటుంబాల్లో మెడిసిన్ కావాలి, మెడిసిన్ డాక్టర్లు కావాలని ఒక ఆశపడ్డాను. ఆ ఆశ మనవరాల రూపంలో నెరవేరినందుకు సంతోషిస్తున్నాను, ఆనందిస్తాను. ఇదంతా కేవలము it is a only grace of the God. ఆయన దయ, ఆయన కృప, ఆయన కరుణ, ఆయన ప్రసన్నత తప్ప ఇందులో మాది ఏమీ కూడా లేదు. ఇదంతా కూడా వాళ్ళ ప్రార్థనలు ఫలించాయి, మా ప్రార్థనలు ఫలించాయి. అంతేకాదు చాలామంది దైవజనులు కూడా ప్రార్థన చేశారు. ఇదంతా కూడా గ్రేస్ ఆఫ్ the God, ఆయన కృప వలన మా మనవరాలకు రావడం చాలా సంతోషం. మరి వాళ్ళు భవిష్యత్తు లోపల మంచిగా పూర్తి చేసుకొని సమాజ సేవ, ఫస్ట్ ఎవరికి సేవ చేస్తావమ్మా, ఎవరికి సూదేస్తావు?
తాతయ్యకి, అమ్మమ్మ.
Okay, right, thank you, may God bless you. ఇలాంటి మనవరాలు మాకు దొరకడం చాలా సంతోషం. భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలు ఎదగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ చిన్న సత్కారం చేస్తాం.